నరసింహులగూడెం గ్రామ సర్పంచి అభ్యర్థి కుంచం ఇందిరా నరసయ్య గారి కూతుర్ని మాట్లాడుతున్నాను. ఈ ఊరికి రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే గుడులు, బడులు, రోడ్లు, డ్రైన్లు అన్నీ మంచిగా నిర్మించుకోవాలని, అన్నీ మంచిగా అభివృద్ధి చేసుకోవాలని, గ్రామం వికాసం కోసమే నరసయ్య గారు ఈ ఊరికి వచ్చారు. కంపల్సరీగా ఉంగరం గుర్తుకు ఓటేసి ఘన విజయాన్ని అందజేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. మా మమ్మీ కొంచెం ఇందిరా నరసయ్య. మాది నరసింహులగూడ గ్రామము. గ్రామ అభివృద్ధి కోసమే మా మమ్మీ మా డాడీ ఇక్కడికి వచ్చారు. ఎప్పుడు మీ మధ్యలోనే ఉండి మీ సమస్యలన్నీ అడిగి తెలుసుకొని మీ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారు. గ్రామ అభివృద్ధి మా ముఖ్య లక్ష్యం. మా మమ్మీ మా డాడీ ఇక్కడికి రావడానికి మొదటి కారణం ఇక్కడ ఈ ఊర్లో బొడ్రాయి లేదు. అదే మామూలుగా మహిళలందరూ వెళ్ళి పూజ చేసుకోవడానికి ఒక గుడి లేదు. వాళ్ళ ప్రధాన ఉద్దేశమే బొడ్రాయి వేపించడం, గుడి కట్టియడం. మన సీసీ రోడ్లు వేస్తారు. ఈ ఊర్లో లైబ్రరీ లేదు, లైబ్రరీ ఏర్పాటు చేస్తారు. కనీసం బతుకమ్మ పండుగ చేస్తే బతుకమ్మ స్వయంగా మన ఆడవాళ్ళమే, మహిళలే బతుకమ్మ తయారు చేసి బతుకమ్మ వదులుకోలేని పరిస్థితిలో ఉర్రు. ఆ సమస్యను కూడా మేము పరిష్కరిస్తాం. మా డాడీ ముత్యాలమ్మ గుడి మేము మా చిన్నగా ఉన్నప్పుడైనా మొన్న లాస్ట్ ఇయర్ వరకు కూడా ముత్యాలమ్మ గుడికి మొత్తము ఇట్లా బురద బురదగా ఉండేది రోడ్డు అంతా. కానీ మా డాడీ అలాంటి సమస్యను కూడా తీర్చి మంచిగా సీసీ రోడ్డు వేసిండు. ఈ ఇయర్ మంచిగా బోనాలు ఎత్తుకొని వెళ్ళిర్రు మహిళలందరూ. మా మమ్మీ కొంచెం ఇందిరా నరసయ్య sarpanch అభ్యర్థి. వాళ్ళు ప్రధానంగా ఈ గ్రామానికి రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అభివృద్ధి కోసమే. వాళ్ళు sarpanch పదవులు లేనప్పుడే మా డాడీ ఈ ఊరికి 3 కోట్ల నిధులు తీసుకొచ్చిండు. ఆ జిమ్ ఏర్పాటు చేసిండు, సీసీ రోడ్లు ఏర్పాటు చేసిండు. మళ్ళీ ఊర్లలో కూడా ఆయన సొంత నిధుల, సొంత డబ్బులతోనే ఊర్లో కాటమయ్య గుడి అంటే గుడికి స్లాబ్ వేయించిర్రు మా డాడీ. మా డాడీకి అప్పుడు పదవి లేనప్పుడే ఎంతో చేస్తుండే. పదవి ఉంటే మా ఊరు ఎంతో డెవలప్ అవుతుంది. ఈ మండలంలో మా ఊరే వెనకబడి ఉంది. అలా మన పుట్టి పెరిగిన ఊరు ఎందుకు వెనకబడాలి అని సొంత ఊరు డెవలప్ చేయడం కోసం ఇక్కడికి వచ్చినాం మేము. కేవలం గ్రామ అభివృద్ధి మా ధ్యేయం, గ్రామ అభివృద్ధి కోసమే వచ్చిర్రు. కాబట్టి మా డాడీకి ఓటేసి, మా మమ్మీ మా డాడీకి ఓటేసి, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
ఓకే.
మలుపు తెలుపు
ఉంగరం గెలుపు,
గుర్తు గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుంచుకో,
గుర్తు గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుంచుకో,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
చాలు.